నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
మెదక్ brsparty కార్యాలయంలో మున్సిపల్ వైస్ చైర్మన్ మల్లికార్జున్, మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బట్టి జగపతి, కౌన్సిలర్ స్థానిక నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి కొండా సురేఖ, మాజీ మంత్రి కేటీఆర్ పై చేసిన ఆరోపణలు బేషరతుగా వెనక్కి తీసుకోవాలని brsparty తరఫున డిమాండ్ చేశారు. దుబ్బాకలో మైనంపల్లి హనుమంతరావు, మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావుపై పెట్రోల్ పోసి తగలబెడతాం అనే వ్యాఖ్యలను పార్టీ తరఫున ఖండిస్తున్నామన్నారు. చిల్లర రాజకీయాల కోసం పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను మంత్రి కొండా సురేఖ అనవసరంగా రాజకీయ పలుకుబడి కోసం బురద చల్లే ప్రయత్నం మానుకోవాలి అన్నారు. నిండు అసెంబ్లీలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మీద సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడితే ఎవరూ స్పందించలేదని గుర్తు చేశారు. కేటీఆర్ ను అనవసరంగా ఈ విషయంలోకి లాగారని, ఇది సరైన పద్ధతి కాదు అన్నారు. మల్లన్న సాగర్ ముంపు గ్రామాల ప్రజలను ఒప్పించి నిర్మాణం చేపట్టారని, దానివల్ల రెండు పంటలు పండుతున్నాయన్నారు. సీఎం రేవంత్ రెడ్డి హైడ్రా బాధితులను క్షేత్రస్థాయిలో వెళ్లి పరిశీలిస్తే వారి బాధలేంటో తెలుస్తాయన్నారు. మూసీ ప్రక్షాళన వల్ల ఎవరికి లాభం జరుగుతుందో ఆలోచించాలన్నారు. సిద్దిపేట అభివృద్ధిలో మెదక్ నియోజకవర్గం పోటీ పడాలి, ప్రతిపక్షంగా సహకరిస్తామని తెలిపారు. మెదక్ ఎమ్మెల్యే మెదక్ నియోజకవర్గానికి పెద్ద ఎత్తున నిధులు తీసుకురావాలని, మెదక్ పట్టణంలో ఎక్కడ సమస్యలు అక్కడే ఉన్నాయని చెప్పారు. మెదక్ నియోజకవర్గంలో రుణమాఫీ జరగని, రైతుల సమస్యలు పట్టించుకోకుండా పోలీసులు అడ్డుకొని సమస్యల మీద ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు పెడతామని ఆరోపించారు. మెదక్ ఎమ్మెల్యేగా మైనంపల్లి రోహిత్ గెలిచి 9 నెలలు అవుతున్నా ఒక్క పైసా తేలేదు అన్నారు. మైనంపల్లి హనుమంతరావు the Congress పార్టీలో హోదా ఏందో చెప్పాలని డిమాండ్ చేశారు. ఏ హోదాతో మైనంపల్లి హనుమంతరావుకు ప్రోటోకాల్ ఇస్తున్నారని ప్రశ్నించారు. మెదక్ నియోజకవర్గానికి గతంలో ఇద్దరు ఎమ్మెల్యేలు అని ప్రశ్నించిన వారే ఇప్పుడు మెదక్ నియోజకవర్గానికి నలుగురు ఎమ్మెల్యేలు అయ్యారని పేర్కొన్నారు. మెదక్ నియోజకవర్గం సర్వనాశనమయ్యిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధిలో మెదక్ 20 సంవత్సరాలు వెనుక వెళ్లిందన్నారు. ఈ సమావేశంలో మున్సిపల్ కౌన్సిలర్లు కృష్ణారెడ్డి, జయరాజ్, ఆర్కే శ్రీనివాస్, హవేళీ ఘన్పూర్ మండల పార్టీ అధ్యక్షులు సిహెచ్ శ్రీనివాస్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ మాయా మల్లేశం, నాయకులు ప్రభురెడ్డి, సాయిలు రాజు, మోహన్ రాథోడ్, కిరణ్, భువన్, చందు, పాషా తదితరులు పాల్గొన్నారు.
పదవి ఏందో ఒకసారి చెప్పాలి. జగ్గారెడ్డి మాట్లాడుతున్నంటే ఆయన ప్రెసిడెంట్, వర్కింగ్ ప్రెసిడెంట్. మరి నీ హోదా ఏంది? నీ హోదా ఏందో అది నువ్వే గుర్తుంచుకోవాలి. ఏ పద్ధతిలో నువ్వు ప్రవర్తిస్తున్నావు? నీకు గన్మెన్లను ఇచ్చి ఒక శాసన మాకు కూడా పద్మాదేవేందర్ రెడ్డి గారు మాజీ శాసనసభ్యులు మొన్న దిగిపోయింది. మరి ఆమె కూడా ఇవ్వాలి ప్రోటోకాల్ దీని ప్రకారం ఒక ఎస్కార్ట్ పెట్టాలి. ఈ రెండు రెండు ఎస్కార్ట్లు, మూడు మూడు ఎస్కార్ట్లు, ఇంత అధికార దుర్వినియోగం నేను ఎక్కడ చూడలే.
మాట్లాడితే మీదకి కొడతారా, చంపేస్తారా, చంపేస్తాం, గుద్దేస్తాం, పీకేస్తాం, పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని వాళ్ళ కేసులు బుక్ చేస్తాం. అరే ఇది ఎక్కడ అన్యాయమయ్యా? ఇప్పుడు ఇక్కడ సంక్షేమం మంచిగా కలిసిపోయింది, అభివృద్ధి మంచిగా కలిసిపోతుంది. యాన్నో సిద్దిపేట పోయి మల్లన్న సాగర్ కాడ పోయి మల్లన్న సాగర్ కాడ ఏ విధంగా ఉన్నారో ఆ ప్రజలు అడిగితే తెలుస్తుంది. ఈడ కూర్చుంటే హైదరాబాద్కి వచ్చి వారిని వీడిని తిట్టిపోయి తిట్టుడు ఎట్లంటే ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడాలి. ఏ మనిషి, ఏ రాజకీయ నాయకుడైనా కానీ, ఏ పార్టీ అయినా కానీ అనవసరంగా నరికేస్తాం, చంపేస్తాం, గుద్దేస్తాం అంటే అదే మాటలు. అవి మాటలు నేర్చుకోవాలి. మా గౌరవ శాసనసభ్యునిగా పనిచేసినావు, ఎమ్మెల్సీగా పనిచేసినావు, నీకు ఒక గురుతరమైన బాధ్యత ఉన్నది. ఆర్డినరీ మనిషి మాట్లాడినట్టు ఎక్కడ దొరికితే అక్కడ మాట్లాడి ఎవరన్నా సార్ కదా పని కాలేదంటే వాడిని ఒకటేసారి మీద పడి కొరికినట్టు గుద్దినట్టు ఈ పద్ధతి అనేది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు హాస్టల్ మా నర్సపల్లి రోడ్కే ఉంటున్నారు పిల్లలందరూ, ఎంత బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు ఆ పిల్లలు. ఆ పిల్లలను చూస్తే ఏ మేకలో, ఏ గొర్రెో, ఏ పశువులో మేపే పిల్లలు, ఎస్టీ పిల్లలు ఇవాళ ఇంగ్లీష్లో మాట్లాడితే చక్కరచ్చి కింద పోయే పరిస్థితి అప్పుడు మన ప్రభుత్వంలో కల్పిస్తే ఈరోజు అతి గతి లేని వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. ఈడ షాపింగ్ కాంప్లెక్స్ మొత్తం సంస్కృత షాపింగ్ కాంప్లెక్స్ ఉంటే అది దానికి అతి గతి లేదు, దాన్ని పట్టించుకున్న పాపన పోతలేదు. ఆడ నడి రోడ్డు మీద రామదాస్ చౌరస్తా మీద కట్టే బిల్డింగ్ ఉన్నది, వాళ్ళని ఒకసారి పిలిపించి మాట్లాడి దీని పరిస్థితి ఏందని అడిగే పరిస్థితి ఉందా? నేను ఏదో కొంచెం 10 పైసల పర్సెంట్ రైతు బజార్లు ఇచ్చిపెట్టిపోయినా ఏ రోజన్నా మార్కెట్ అధికారులను పిలిచి మాట్లాడినావా? ఏ అధికారులతోటన్నా పిలిచి మాట్లాడుతున్నావా? సమీక్ష చేస్తున్నావా? ఎంతసేపు అహంభావంతో రావాలి, వాని వీని తిట్టాలి, ఎవరన్నా ఏదైనా మాట్లాడి ప్రజా సమస్య గురించి మాట్లాడితే ఇమీడియట్గా పోలీసులకు చెప్పి తీసుకుపోయి లోపల వేయాలి. అయ్యా ఇలా తిడుతున్నావు కేటీఆర్ను. ఎవరో ఒక మనిషి మా ఒక ఎక్స్ కౌన్సిలర్ ఫోటో ఎవరో పంపితే కాలు మొక్కింది వేసిండు ఫోటో. ఈయన కేటీఆర్ కాలు పట్టుకున్నది ఫోటో ఉన్నది కదా, బాధ ఇవాళ కొత్తగా మొక్కింది కాదు కదా. అది వేసినంత మాత్రాన అరే నువ్వు ఫోటో వేస్తావా, నడు పోలీసులు రావంటే తీసుకుపోయి పోలీస్ స్టేషన్ వేయడం. అరే ఇది స్కూల్ బాగలేదా, ఇది పరిస్థితి బాగలేదంటే తీసుకుపోయి లోపడేయడం, కేసులు బుక్ చేయడం, ఇది ఎక్కడ పద్ధతియా? మేము ప్రభుత్వం చేసినప్పుడు గతంలో ప్రివెంటివ్గా ఏదైనా మేము చేస్తాం, స్ట్రైక్ చేస్తాము, లేకపోతే రాస్తారోక చేస్తాం, బంద్ చేస్తాము అంటే ప్రివెంటివ్గా ముందుగానే వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో కొంతసేపు ఉంచి వాళ్ళని ఇంటికి పంపించిన పరిస్థితి ఉన్నది. అందరం పుట్టిన వాళ్ళమే, మరి గతంలో ఏం జరుగుతున్నది, అంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది, అవన్నీ కూడా మీకు తెలిసిన విషయాలే. కాకపోతే మీరు అనలేరు, మేము రాజకీయ పార్టీలలో ఉన్నాం కాబట్టి అనాల్సి వచ్చిన పరిస్థితి. మీకు కూడా మనసులో ఏది మంచి జరిగింది, ఏది చెడు జరిగింది అనేది మీ మనసులో కూడా ఉంటుంది. కానీ యాజ్ ఏ ఒక విలేకరిగా, ఒక జర్నలిస్ట్గా మీరు మాట్లాడలేరు. ఏదో వ్యక్తి, ప్రతిపక్ష వ్యక్తి కావచ్చు, అధికార పక్ష వ్యక్తి కావచ్చు, ఏదైనా మాట్లాడితే వాళ్ళ పేరు మీద మీరు రాసే అధికారం మీ మనసులో ఉన్నా కూడా దానికి ఇతరులంతా రెట్టింపు చేసి రాస్తుండొచ్చు. కానీ నియంత్రణ మీరు రాయలేరు. కానీ ఇప్పుడు అభివృద్ధి విషయం, సంక్షేమ కార్యక్రమాలు అయితే సోదరుడు చెప్పినట్టు అవి ఎక్కడ పోతాయో మనకు తెలియదు. కానీ అభివృద్ధి విషయంలో 308 కోట్ల రూపాయలు మన రింగ్ రోడ్డుకు మనం మంజూరు చేసుకున్నాం. 63 కోట్ల చిల్లరలో మన హాస్పిటల్ 100 సీట్లు, 100 సీట్లకు, అలా 100 సీట్లకి వెళ్ళి 50 సీట్లు కూడా పోయింది. ఒక్క మాట మాట్లాడలేదు. 50 కోట్లు మెదక్ టౌన్కి ఇస్తే పోయినాయి. వనదుర్గా భవానికి 100 కోట్లు ఇస్తే పోయినాయి. కనీసం ఆ జీవోనన్నా ఆపి అట్లా పెట్టే పరిస్థితులలో లేరు మీరు. ఎంతసేపు ఇక్కడ మెదక్లో మీరు ఏం చేసిండ్రు గతంలో, మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఇప్పుడు మీరు ప్రస్తుతం మీ కుమారుడు వచ్చి ఏం చేస్తుండ్రు? 9 నెలలు దాటింది, సంవత్సరం దగ్గరకు వస్తుంది. ఒక్క పైసా, ఒక్క నయా సింగిల్ పైసా ఏదో మేము కట్టించినాము. 84లో దుకాణాలు కట్టించినాము మున్సిపల్ సముదాయం కావచ్చు, గతంలో కాంగ్రెస్ కూడా చేసింది కావచ్చు, టీఆర్ఎస్ కూడా చేసింది కావచ్చు. మరి ఇట్లా నిమజ్జనం నాడు కేసులు బుక్ చేసినామంటే దురదృష్టకరమైన విషయం. బ్రహ్మాండంగా మేము ఆహ్వానిస్తాము, పురపాలక సంఘం నుంచి అందరికీ బ్రహ్మాండంగా ఆహ్వానిస్తాము, వాళ్ళకు గౌరవంగా సగౌరవంగా పూజలు చేస్తాం, మంచిగా నిమజ్జనం చేసుకునేటట్టు కానీ వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కల్పించే విధంగా మేము కార్యక్రమాలు చేసినాము. దాంట్లో కూడా కేసులు బుక్ చేయించారు. ఓ ఇంత పెద్ద గణపతి పెడతావా, ఓ ఇంత చిన్న గణపతి పెడతావా, ఎవరి స్థాయి వాళ్ళది, ఎవరి వాళ్ళ ఇష్టం, వాళ్ళ భక్తి వాళ్ళ ఇష్టం పెట్టుకుంటారు. ఇవాళ ఈ విధమైన పద్ధతి బాగుండదు. ఏమనంటే కేటీఆర్ని తిట్టడం, ఏమనంటే హరీష్ రావుని తిట్టడం, వాడిని చంపేస్తా, వీడిని నరికేస్తా, వీడిని గుద్దేస్తా, వీడిని ఇది చేసేస్తా, పెట్రోల్ పోసి కాలబెట్టేస్తా, ఏం మాటలండి ఇది? పద్ధతి కాదు, విధానం కాదు. మేం కాదు, ప్రజలు ఖచ్చితంగా మీరేం చేస్తున్నారో మేమేం చేస్తున్నామో ఇల్లు కళ్ళు మూసుకొని పాలు తాగినట్టు కాదు. ఎవ్వరి పర్ఫార్మెన్స్ని బట్టి వాళ్ళకి అది రిజల్ట్ వస్తుంది. అంతేగాని దాదాగిరి చేసి పోలీసులను ఉపయోగించి వాళ్ళ అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి మీరు చేసే ఏదైనా కూడా మరి రేపటికి అది మీకు మంచిగా అవుతుందా చెడ్డగా అవుతుందా. కానీ మా ప్రజలైతే ప్రస్తుతం మెదక్లో అయితే మా నియోజకవర్గం సర్వనాశనం అయిపోయింది. ఇంకా 20 ఏళ్ళు, 20 సంవత్సరాలు వెనకకి వెళ్ళిపోయింది. ఏ రోజు ఏ విషయంలో రివ్యూ చేసింది లేదు. సంక్షేమ పథకాల గురించి చేయలేదు, అభివృద్ధి పథకాల గురించి చేయలేదు. మాట్లాడితే గుద్దుతాం, చంపుతాం, కొడతాం, పోలీసులను పెడతాం, కేసులు పెడతాం, ఇవి తప్ప ఇంకోటి లేదా? కూర్చోండి అయ్యా, పిలువండి, పంచాయతీ రాజులను పిలువు, ఇరిగేషన్ పిలువు, ఆర్ఎన్బి పిలువు, మున్సిపాలిటీ వాళ్ళని పిలువు, అందరూ పిలిచి కూర్చుండబెట్టి ఏందయ్యా పరిస్థితి, కెనాల్స్ ఏం దగ్గర నడుస్తున్నాయి, ఏ పని ఏడున్నది, ఏం నడుస్తుంది, ఇవి ఆగిపోయింది, ఎందుకు ఆగిపోయింది, దీనికి ఎన్ని వనరులు కావాలి, ఇంకా ఎన్ని ఫండ్స్ ఎంత అవసరం ఉన్నది, ఏ రోజన్నా మాట్లాడిన సందర్భం ఉన్నదా?
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.